జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. నవమ స్కంధం ప్రారంభం చేస్తున్నాం. ప్రతిసారి స్కంధం ప్రారంభం చేసేటప్పుడు ఆ శ్రీరామచంద్రమూర్తిని స్తుతిస్తారు పోతనామాత్యులు. అలాగే ఈ స్కంధం ప్రారంభించేటప్పుడు కూడా ఆ శ్రీరామచంద్రమూర్తిని స్తుతించారు. శ్రీరాజిత ముని పూజిత వారిధి గర్వాతిరేక వారణ బాణ సూరిత్రాణ మహోజ్వల సార యశస్సాంద్ర రామచంద్ర నరేంద్ర. ఓ సౌందర్యమూర్తి, మహర్షుల పూజలను అందుకునే మహనీయ, సాగరాన్ని కట్టడి చేసిన అస్త్ర సంపద గల మాననీయ, లోకహితాన్ని కోరే విద్వాంసుల కార్యసాధనకు కంకణం కట్టుకొని అనంతము వైభవోపేతము అయిన కీర్తిని మూటగట్టుకున్న మహోన్నతమూర్తి శ్రీ రామచంద్ర ప్రభు అవధరించు, నేను నవమస్కంధాన్ని మొదలు పెడుతున్నాను అని స్తుతించారు. స్తుతించి సూర్యవంశారంభం అవుతోంది. సూత మహాముని శౌనకాది మహర్షులకు ఈ గాథలను నైమిశారణ్యంలో చెప్తున్నారు. అలాగే పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి భాగవత గాథలను తెలియజేస్తున్నారు. సద్గుణ సంపన్నులైన ఆ మునివర్యులతో, శౌనకాది మహర్షులతో సకల పురాణాలు దానిలోని రహస్యాలు సాకల్యంగా తెలిసి విశదపరచగల వివేక సంపన్నుడు సూత మహర్షి ఇలా అన్నారు నైమిశారణ్యంలో. మహనీయులారా, అలా నిరాహారి అయి నిర్యాణం కోసం వేచి ఉన్న పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని చూస్తూ ఇలా అడుగుతున్నారు. మనువుల నడవళ్ళు మర్యాదలను వింటి మన్వంతరంబున మాధవుండు తిరిగి నా జాడలు తెలిస సత్యవ్రతుండను రాజు ద్రవిడ దేశాధిపుండు పోయిన కల్పాంతమున విష్ణు సేవించి విజ్ఞానమును పొంది వెలుగురేని కతడు వైవస్వంతుడై పుట్టి మనువయ్యే నతనికి నిక్ష్వాగుడాదిగాగా బదురు కొడుకులు గలరండ్రు పరగవారి వంశమే రీతి వర్తించే వారిలోన జనిన వారి నిజన వారి జనడి వారి చెప్పవే వ్యాసనందన చిత్తగించి. పరీక్షిత్ మహారాజు ఆ శుక మహర్షిని ఇలా ప్రశ్నిస్తున్నారు. ఓ మహానుభావ, వ్యాస మునేంద్రుడి యొక్క కుమార, నీ దయ వల్ల మనువుల గురించి, వాళ్ళ చరిత్రలు, వారి వారి కార్యకలాపాలు ఇంతకు ముందే సాకల్యంగా తెలుసుకున్నాను నేను. అలాగే మన్వంతరంలో ఆ మహావిష్ణువు యొక్క కార్యకలాపాలను, కనపరిచిన లీలలను గురించి విన్నాను. పోయిన కల్పాంతంలో ద్రవిడ దేశాన్ని ఏలిన సత్యవ్రతుడు అనే ప్రభువు విష్ణుదేవుని ఆరాధించి తత్వజ్ఞానాన్ని పొంది పిదప సూర్యదేవుడికి వైవస్వతుడు అనే పేరుతో జన్మించి మనువైన విషయం తెలుసుకున్నాను. అతనికి ఇక్ష్వాకుడు మున్నగు 10 మంది కుమారులు జన్మించారని చెప్పగా విన్నాను. వాళ్ళ యొక్క వంశాలు ఎలా వర్ధిల్లాయి, వారిలో కాలం చెల్లి వెళ్ళిపోయిన వాళ్ళెవరు, ఇప్పుడు ఉన్న వాళ్ళెవరు, ముందు రాగల వాళ్ళెవరు, వారి వారి విశేషాలన్నీ కూడా మనసారా చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పుడైతే వినే వాళ్ళకి ఇష్టం ఉంటుందో, ఆసక్తి ఉంటుందో, చెప్పే వాళ్ళకి కూడా ఆసక్తి వస్తుంది. పరీక్షిత్ మహారాజు చాలా జాగ్రత్తగా శుక మహర్షిని అడిగారు. చెవులార నేడు వినియద రవి వంశమునందు గలుగు రాజుల కీర్తుల్ వివరింపు వరుస తోడను పుణ్యుల కీర్తి వినిన పుణ్యము కాదే. ఓ మహర్షి, మీరు సూర్యవంశపు రాజుల చరిత్రలను వరుసగా వివరిస్తే చెవులార విందామని ఉంది. మరి లోకంలోని పుణ్యశాలులను గూర్చి, వారి కార్యకలాపాలను గూర్చి, ఔన్నత్యాన్ని గూర్చి వినడం కూడా పుణ్యమే కదా అని అంటే దానికి పారాశర ముని మనోడు శుకమహర్షి ఇలా అన్నారు. వైవస్వత మను వంశ కథనం చెప్తున్నారు. వినుము మనువు కులము 1000 నూరేండ్లును పరగ విస్తరించి పలుకరాదు, నాకు తోచినంత నరనాథ వేగంబ ఎరుక పడగ ప్రీతి నేర్పరింతు. ఓ రాజా, అయితే విను, కానీ ఒక మాట, మనువులు వాళ్ళ వంశాల గురించి చెప్పడం అంటే 1000 నూరేళ్ళైనా సరిపోదు, 1000 నూరేళ్లు అయినా సరిపోదు. కాబట్టి సాధ్యమైనంత త్వరగా, అంటే సంక్షిప్తంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఎక్కువ తక్కువ పొడవులకెక్కటి మొదలైన పురుషుడింతయు జడదా నొక్కడు కల్పాంతంబున నక్కజమై నిల్చె విశ్వమతడయ్యుంటిన్. అన్నిటికీ ఆదిమూలమైన వాడు ఆ విశ్వపురుషుడు. ఆయన అవతారాలు ఎన్నో, కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి. అంటే ఆ లెక్క ఆయా అవతారాల్లో ఆ మహాపురుషుడు నిలిచి ఈ లోకంలో మనుగడ సాగించిన కాలం. అలాంటి ఆ మహానుభావుడు కల్పాంత కాలంలో ప్రాకృత ప్రళయం సంభవించిన తర్వాత సమస్త భూత సృష్టిని తన బొజ్జలో దాచి తనొక్కడే నిలిచి ఉన్నాడు. మరి విశ్వమే ఆయన కదా, ఆయనే ఈ నిఖిల బ్రహ్మాండం కదా. అయినప్పుడు అలా నిల్చున్నాడంటే మనకు ఆశ్చర్యం కావచ్చు. కానీ ఆయన విషయంలో, ఆ శ్రీ మహావిష్ణు విషయంలో అదేమంత అబ్బురం గనక అదేం ఆశ్చర్యం కాదు.
భూమీశయం మహాపురుషుని నాభి మధ్యమున బంగారు గెందమ్మి మొలచే నా తమ్మి పువ్వులో నట మీద తనయంత నాలుగు మోముల నలువ పుట్టే నా బ్రహ్మమున మనమున నట మరీచి జనించే కశ్యపుండతనికి కలిగినంత నా కశ్యపునికి దక్షాత్మజ ఎదుటికి గొమరుడై చీకటి గొంగవడమే జలజ బంధుని పెండ్లాము సంజ్ఞయందు శ్రద్ధ దేవుండు మనువు సంజాతుడయ్యే మనువునకు శ్రద్ధ మగువయందు బదురు కొడుకులు గలిగిరి భద్రయశులు. ఇంకా అప్పటి విశేషాలు చెప్తాను విను. ఆ శ్రీమన్ మహావిష్ణువు ఆ మహాపురుషుడు బొడ్డు నడుము నుండి ఒక కెంపు వన్న బంగారు పద్మం పుట్టుకొచ్చింది. ఆ పద్మకోశం నుండి తనంత తానుగా నాలుగు ముఖాలున్న బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మ మనస్సులో సంకల్పిస్తే మరీచి జన్మించాడు. ఆయనకు కశ్యప ప్రజాపతి జన్మించాడు. ఆ కశ్యపునికి అలాగే దక్ష ప్రజాపతి కుమార్తె అదితికి సూర్యుడు కుమారుడిగా జన్మించాడు. ఆ సూర్యుని భార్య సంజ్ఞ. ఆ దంపతులిద్దరికి శ్రాద్ధ దేవుడు అనే మనువు పుట్టాడు. ఆ మనువుకు శ్రద్ధ అనే భార్య వలన 10 మంది కుమారులు కలిగారు. అందరికీ అందరూ గొప్ప కీర్తిమంతులే వెలుగొందారు. వాళ్ళ పేర్లు ఇక్ష్వాకుడు, నృగుడు, శర్యాతి, దిష్టుడు, దృష్టుడు, కరుషకుడు, నరిష్యంతుడు, పృషద్ధుడు, నభగుడు, కలి అనేవి. అయితే అంతకుముందు మనువు కొడుకులు లేకపోవడం చేత మిత్రావరుణులను గురించి యజ్ఞం చేశాడు. మిత్రావరుణులు అంటే మిత్రుడు అంటే సాధారణ అర్థం స్నేహితుడు, సహచరుడు అని అర్థం. కానీ మిత్రుడు కూడా అతిథి పుత్రుడే. సాధారణంగా వరుణునితో కలిపి వ్యవహరించబడతాడు కదా. అయితే ఋగ్వేదంలో మిత్రుడు మాత్రమే ప్రస్తుతించబడ్డాడు. అక్కడ అతను జనులను కార్యోన్ముఖులను గావించే దేవత, భూమి ఆకాశాల స్థితికి కారణభూతుడు, పిపీలికాంతి బ్రహ్మ పర్యంతం గల సర్వజీవరాశిని సదాకాలం రెప్పవెట్టక జాగరూకతతో కనిపెట్టి చూస్తూ ఉంటాడు అని ఋగ్వేదంలో చెప్పబడింది. ఇంకా సుద్యుమ్నాథుల చరిత్ర చెప్తున్నారు శుకమహర్షి. మనువు బిడ్డలు పుట్ట మఖమాచరించుతో నతని భార్య హోతనాశ్రయించి కూతురు పుట్ట నాకును చేయు మని పల్కి వరభక్తితో భయోవ్రతము సల్పే నా పతి చెప్పినట్లధ్వర్యుడును హోతనగుగాక వేలువు మనుచు బలికే హవినందుకొని కూతురయ్యడు మని వషట్కారంబు చెప్పుచూ గదిసి వేల్వా హోత పెడచేత నెలయను నువిద పుట్టే దాని బొడగని మనువు సంతాపమంది కొడుకు మేల్గాక ఏటికి కూతురకట చెప్పవే అని పోయే వశిష్ఠు కడకు.
ఇలా మనువు కుమారుల కోసం యజ్ఞం చేస్తున్న సందర్భంలో ఆయన భార్య హోతను తన కూతురుకి కలిగేట్లు చేయమని వేడుకుంది. హోత అంటే ఆ యజ్ఞం చేయించేవాళ్ళు. అందుకొరకుగా పాలనే ఆహారంగా స్వీకరిస్తూ పయోవ్రతము అనే వ్రతం చేసింది. ఆవిడ కోరిన విధంగానే అధ్వర్యుడు హోత ఇద్దరు అలాగే అగ్గుగాక అలాగే అగ్గుగాక అని హవిస్సును వేల్చమని చెప్పగా ఆవిడ అలా చేసింది. హవిస్సును అందుకుని కూతురు కలుగాక అంటూ హోత వషట్కారం చేసి ఎడమ చేతిలో హవిస్సును వేల్చిన కారణంగా ఈళ అనే ఆడబిడ్డ అవతరించింది. దానికి మనువు కుమారుడు మేలు కాని కుమార్తె దేనికి అని చాలా విచారించి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. హోత అధ్వర్యుడు అంటే హోత అధ్వర్యుడు ఇద్దరు కూడా ఈ యజ్ఞం చేయించేవాళ్ళు. హవిస్సును యజ్ఞకుండంలో సమర్పించిన తర్వాత హోత పరిపూర్తి అయినట్లు చేసే ధ్వనిని వషట్కారం అంటారు. అలా వశిష్ఠుడి దగ్గరికి మనువు వెళ్ళి ఆయనతో ఇలా అన్నారు. అయ్యా కొడుకుల కొరకై ఇయ్యాగమునీయరుగ్ననే సేయంగా నియ్యాడుదేల పుట్టెను నీ ఎంతటి వారి కొండు మేరయుగలదే. అయ్యా, మీరు అనుమతించగా కొడుకుల కోసం నేను యజ్ఞం చేశాను, కుమార్తె ఎలా పుట్టింది? తమ వంటి పెద్దలు చెప్పిన దానికి భిన్నంగా జరుగుతుందా? మరి ఇదేంటి ఇలా జరిగింది అని అడిగారు. మనువు వశిష్ఠుడితో, అయ్యా మీరు అనుమతిస్తే నేను కొడుకుల కోసం యజ్ఞం చేశాను, కుమార్తె ఎలా పుట్టింది? ఇలా మీరు పెద్దవాళ్ళు చెప్పిన దానికి భిన్నంగా జరుగుతుందా? ఇదేంటి ఇలా జరిగింది అని అడిగాను. అది అలా ఉండగా మీరు బ్రహ్మవాదులు కదా, మంత్రవాదులు, వేదవాదులు కూడా కదా, ప్రాయశ్చిత్తం చేయవలసి రాకుండా పూర్ణాహుతి చేయించగలవాళ్ళు కదా, మరి ఎందుకు ఇలా జరిగింది అని అంటే, అప్పుడు మా తాతగారు శుకమహర్షి చెప్తున్నారు, వశిష్ఠుల వారు హోత చేసిన దోషాన్ని గమనించారు. హోత ఆధ్వర్యుడు వీళ్ళిద్దరు కూడా యజ్ఞం చేయించిన వాళ్ళు. మనువుతో ఇలా ఏమన్నారంటే, రాజా, అధిప సంకల్ప వైషమ్యమగుట చేసి హోత కళ్ళతనంబునను విదగలిగే నయనగలిగింతు నీకు ప్రియాత్మజుని నీవు మెచ్చంగా చూడు నా నేర్పు బలిమే. వశిష్ఠుడు అన్నాడు, రాజా తలచిన దానికి భిన్నంగా జరగడం ఎందుకు అంటే, హోత ఆయన ఆడపిల్ల పుట్టాలి అని ఆశీర్వదించాడు. ఆ హోత చేసిన మోసం వల్ల ఆడపిల్ల కలిగింది. అయితేనేంటి, నీకు నేను నా శక్తిని ఉపయోగించి కుమారుడు కలిగేట్టు చేస్తాను అని చెప్పి సాక్షాత్తు భగవత్ స్వరూపులైన వశిష్ఠుల వారు పేరు పెంపు కోరుకునే వాళ్ళు కాబట్టి మనువు కలిగిన కుమార్తెను కుమారుడిగా మార్పు నొందించడానికి ఆది పురుషుడైన హరిని స్తుతించారు. దానికి ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు ఆయన కోరిన వరాన్ని దయచేశారు. ఆ కారణంగా ఇళగా జన్మించిన కన్య కుమారుడిగా మారిపోయింది. సుద్యుమ్నుడు అనే పేరుతో రాజ్యం చేస్తూ వచ్చాడు.
ప్రొద్దు ఓకొకనాడు ఓయి పేరడవుల వెంట వేటాడుచు వెట్కతోడ కొందరు మంత్రులు కూడరా సైంధవంబైన గుర్రమునెక్కి అందమైన బలువిల్లు క్రొవ్వాడి బాణంబులును దాల్చి పెనుమకంబుల వెంట బిరుసుతోడ నుత్తరా దిశను మహోగ్రుడై చని చని మేరువు పొంత కుమార వనము జేరెనందు మహేషుండు శివయునెప్పుడు రతి సలుపు చుందురందు జోరంగ బోవ నాడు దయ్యను రాజు రాజాను చెరులు బడతులైరి తదస్వంబు బడబయ్యే. అలా ఈ సుద్యుమ్నుడు ఒకసారి రాజ్యం చేస్తూ ఉండకున్న కాలంలో ఒకరోజు కాలక్షేపం కోసం వేటాడే నిమిత్తం మహారణ్యాలకు వెళ్ళాడు. ఆ వెళ్ళడం ఎలా వెళ్ళాడు? వెంట మంత్రులు కొందరు రాగా అనుసరించి రాగా సింధు దేశానికి చెందిన జాతి గుర్రాన్ని అధిరోహించి మంచి ధనస్సు పదునైన బాణాలతో వెళ్ళి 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 పెద్ద పెద్ద మృగాలను వేటాడుతూ తనివి తీరక రోషంతో వాళ్ళని తరుముకుంటూ అవి చిక్కకపోయేసరికి తీరని కోపంతో ఇలా వాడు వెంటబడ్డాడు. అలా వెళ్ళగా వెళ్ళగా ఉత్తర దిశగా సాగి సాగి మేరు పర్వత సమీపంలోకి వెళ్ళాడు. అక్కడ కుమార వనము అనే వనంలో ప్రవేశించాడు. ఆ వనంలో పార్వతీ పరమేశ్వర్లు ఎప్పుడూ రాస క్రీడలో మునిగి తేలుతుంటారు. అలా ఆ రాజు ఆ వనంలో ప్రవేశించాడో లేదో ఆయనకి స్త్రీ రూపు వచ్చేసింది. వాళ్ళ అనుచరులందరూ కూడా స్త్రీ రూపులు అయిపోయారు. చివరికి ఆయన ఎక్కి వచ్చిన గుర్రం కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇలాగా పురుషత్వాన్ని పోగొట్టుకొని ఆడవాళ్ళు అయిపోయి ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ దుఃఖించసాగారు అని శుకయోగేంద్రుడు చెప్పగా పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు. రాజు తోడి వారు రమణులై రంటివి కాంతలగుట ఏమి కారణమున నిట్టి దేశమెరుగమెన్నడు నా కథల్ వేడ్క తీర నాకు విస్తరింపు. ఓ మహానుభావ, ఓ యోగేంద్ర సత్తమా, ఏంటి ఏంటి రాజు ఆయన సహచరులు అందరూ స్త్రీలు అయిపోయారా? అలా చెప్పారు కదా మీరు, అలా కావడానికి కారణం ఏమిటంటారు? అది అలా ఉండగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళు అయిపోయే ప్రాంతం ప్రవేశిస్తే అలా మగవాళ్ళు ఆడవాళ్ళు అయిపోయే ప్రాంతం ఒకటి ఉందంటూ ఇంతకు ముందు ఎప్పుడు నేను వినలేదే, ఆ వైనం ఎలాంటిదో విశదంగా చెప్పండి అని అన్నారు పరీక్షిత్ మహారాజు. మగువతనము మాని మగవాడు కావచ్చు గాక పేరు వెంపు గాసిగాగా మగతనంబు మాని మగువ కావచ్చునే మానవంతుడైన మానవునకు. ఇప్పుడు మరో మాట అంటే స్త్రీ పురుషుడు కావచ్చు, ఎలా అంటే అలా కావాలని కోరుకోవచ్చు, కోరి దానికి ప్రయత్నించవచ్చు కూడా. కానీ దానికేం గాని పరువు మర్యాద గల మగవాడు తన మగతనాన్ని వదులుకుని స్త్రీగా మారచ్చా? ఆత్మాభిమానం గలవాడికి అది అవమానం కాదా అని అన్నాడు పరీక్షిత్ మహారాజు. అలా అడిగిన పరీక్షిత్ మహారాజుకు పరీక్షిత్తుతో ఆ వ్యాసకుమారుడైన శుక మహర్షి ఇలా చెప్పారు.
పురవైరికొకనాడు పొడసూపు వేడుక దద్దయు దిక్కుల తమములెల్లా తమ తమ వెలుగులు తగిలి గొంతులు సొర గొందరు మౌనులు కోరి రాగా ప్రాణేశు తొడలపై భాసిల్లు నంబిక వారలా చూచిమై వలుమలేమి సిగ్గు పుట్టిన లేచి చీర గట్టిన చూచి దేవియు దేవుండు దీర్ఘలీల నుంటి తమలోన క్రీడించుచున్నవారు మనకు సమయంబు కాదని మరలి మునులు నరుడు నారాయణుండు నారతంబు మెలగు చోటికి నడిచిరిమేదినీస. ఒకరోజు మహర్షులందరూ కలిసి పరమేశ్వరుడిని ఎందుకని ఇలా జరిగింది అని అడిగితే దానికి శుక మహర్షి సమాధానం చెప్తున్నారు. ఒకరోజు మునులందరూ మహర్షులందరూ పరమేశ్వరుడిని దర్శిద్దామనే కోరికతో బయలుదేరి వెళ్ళారు. అలా వాళ్ళు వస్తుంటే వాళ్ళ తేజస్సుకి చీకటి దిక్కుల సందుగొందుల్లోకి నక్కిపోయింది, అంతా వెలుగు నిండుకుంది. వాళ్ళు చేరుకునే సమయానికి పార్వతీదేవి తన ప్రాణవల్లభుడైన పరమేశ్వరుడి తొడలపై కూర్చుండి ఉంది. మునులను గమనించిన పార్వతి తన స్థితికి సిగ్గుపడింది. ఆవిడ, అయ్యో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉండగా వచ్చామే అని, ఇది మనం దర్శింపదగ్గ సమయం కాదని విచారించి మునులు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు శివుడు తన దేవి వేడుకకు ఎప్పుడు ఇలాంటి అవతరాయం కలగకూడదు అని ఏమన్నారంటే, ఈ నెల వెవ్వడ సొచ్చిన మాననీయగుతన తొంటి మాట కథమునన్ మానవుడు మగువ పోడిమి మానక పేరడవులందు మరి ఇందిరిగన్. అదేంటంటే ఇంకా పరమేశ్వరుడికి బాధ వచ్చింది, అయ్యో ఆవిడ సిగ్గుపడే పరిస్థితి వచ్చింది, ఇంకా అలాంటి పరిస్థితి రాకూడదు, ఇక్కడికి ఎవరొచ్చినా సరే మగవాళ్ళు ఎవరొచ్చినా వాళ్ళు స్త్రీలుగా మారిపోతారు, ఈ ప్రాంతంలోకి వచ్చిన పురుషుడు వెంటనే స్త్రీ కానీ ఆయన మాట ప్రకారం ఇప్పుడు ఈ రాజు స్త్రీత్వాన్ని పొంది అడవుల్లో సంచరిస్తూ ఉండడం జరిగింది. అలా ఆయన ఆయన అనుచరులు స్త్రీ రూపు పొందిన కారణంగా రాకుమార్తె అయింది అయ్యాడతను సుద్యుమ్నుడు. వాళ్ళు చెరికెత్తలు అయిపోయారు. తనను అనుసరించగా స్త్రీ సహజమైన వాలుచూపులు ప్రసరింపజేస్తూ అడవిలో సంచరిస్తూ అదృష్టవశాత్తు చంద్రుడి కుమారుడు భగవత్ స్వరూపుడైన బుధుని ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ తిరుగుతున్నారు. రాజు కొడుకు చూచే రాజీవ దళనేత్ర రాజవదన చూచే రాజు పట్టి దొంగ కాముడంత దొందడి దిగురాకు వాలు వెరికి ఇరికి వారి మొత్తే. బుధుడు, చంద్రుని కుమారుడైన బుధుడు ఆ పద్మనయనం చూశాడు. ఆ పద్మముఖి ఆయన్ని చూడడం జరిగింది. వయస్సులో ఉన్న వాళ్ళని చూస్తే మన్మధుడు ఊరుకుంటాడా? తన చిగురాకు ఖడ్గాస్త్రాన్ని వాళ్ళ మీద సంధించి బాధించాడు. ఇలాగా వాళ్ళు మన్మధుని అస్త్రాలు బాలిపడి పరస్పరం ప్రేమించుకున్నారు. ఆ ప్రేమావాస పూరితలై మన్మథ క్రీడలో మునిగి తేలారు. ఫలితంగా వాళ్ళకి పురూరవుడు అనే కుమారుడు జన్మించాడు. కొన్నాళ్ళు అయింది. మనుసుతుండు ఘనుడు మగనాలి తనమున కొడుకు గాంచి విసివి కుంది కుంది చింతబొంది గురు వశిష్ఠుని భావించే నతని తలుపుతోన నతడు వచ్చే.
మను కుమారుడైన రాచబిడ్డ ఆడతనాన్ని పొంది బుధునికి భార్య అయి వర్తించి కొడుకును పొంది తన స్థితికి చాలా విచారించి దుఃఖించి గురువైన వశిష్ఠ మహర్షిని మనసులో తలుచుకుంటే తక్షణం ఆయన ఎట ఎదుట ప్రత్యక్షమయ్యారు. అలా వచ్చి స్త్రీ రూపంలో ఉన్న సుద్యుమ్నుడికి తిరిగి పురుష రూపాన్ని సంతరించే నిమిత్తం ఆయన శంకరుణ్ణి ఆరాధించారు. వశిష్ఠుని ఆరాధనకు పూనికకు సంతరించిన పరమేశ్వరుడు ప్రసన్నుడై ఇలా అన్నాడు. తన మున్నాడిన మాటయున్ నిజముగా తన్మౌనికిం రీతిగా మనుచుండు నెలవో నెలం పురుషుడై మాసాంతరంబైన గామిని అయ్యి గతి వీడు పాటమర భూమిందాన రక్షించు బొమ్మని నన్వచ్చ వశిష్ఠుడా మనసుతుండా రీతి రాజ్యస్థుడై. పరమేశ్వరుణ్ణి వశిష్ఠుడు కొలిస్తే నేను ముందన్న మాట పొల్లుపోదు అని పరమేశ్వరుడు చెప్పాడు. ఆ పొల్లుపోకుండా ఉండే విధంగా వశిష్ఠునికి సంతోషం కలిగించే విధంగా మను కుమారుడైన ఈ సుద్యుమ్నుడు ఒక నెల పురుషుడుగా ఇంకో నెల స్త్రీగా ఉంటూ రాజ్యాన్ని పాలిస్తాడు గాక అని వశిష్ఠుడికి చెప్పాడు. అలా ఆ సుద్యుమ్నుడు రాజ్యం చేస్తూ వచ్చాడు. మగువ ఎగుచు మరల మగవాడు నగుచును భూతధాత్రి ఎంత నాతడేలే ప్రజలు సంతసింప బాహా బలముతోడ గురుని కరుణ చేసి కువలయేస. రాజాల గురువు దయవల్ల స్త్రీగా మళ్ళా పురుషుడిగా ఉంటూ ఆ సుద్యుమ్నుడు తన బాహుబల పరాక్రమంతో రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. అతనికి ఉత్కలుడు, గయుడు, విమలుడు అనే ముగ్గురు కొడుకులు జన్మించారు. ముగ్గురికి ముగ్గురు ధర్మపరులు. వాళ్ళు ఉత్తర భారతదేశానికి ప్రభువులు అయ్యారు. కాలం మీదట సుద్యుమ్నుడు వృద్ధుడై రాజధాని ప్రతిష్టానపురాన్ని వదిలిపెట్టి రాజ్యాన్ని బుధుడి వలన కలిగిన పురూరవుడికిచ్చి తన అడవులకు వెళ్ళిపోయాడు. కొడుకు సుద్యుమ్నుండు ఘోరాట ఉలకేగ వందుచూ మనువు వైవస్వతుండు తనకు బిడ్డలు గల్గ తపమాచరించెను. హరిగూర్చి నూరేండ్లు యమునలోన హరి ఎంత నిక్ష్వాకుడాదిగా బదుగురు పుత్రులా నిత్యను బొసగవారి ఎందు వృషద్రాఖ్యు దనువాడు గురునాజ్ఞ విమల ధర్మంబులు వెలయబోని పసుల కదుపుల కాచుచు బలుముగిళ్ళు వచ్చి నడిరేయి జోరున వాన గురియ మంద విడియించి చుట్టూనే మరకయుండే నడవి మెకములు సొరకుండ నరసి కొనుచు. అలా కొడుకు సుద్యుమ్నుడు కారడవులకు వెళ్ళిపోవడంతో వైవస్వత మనువు శ్రాద్ధదేవుడు చాలా దిగులు పడ్డాడు. బిడ్డలు కలగాలని కోరి యమునలో హరిని గురించి 100 సంవత్సరాలు తపస్సు చేశాడు. హరి ప్రసన్నుడయ్యాడు. ప్రసన్నుడై ఇక్ష్వాకుడు మున్నగు 10 మంది కుమారులు కలిగే విధంగా అనుగ్రహించాడు. ఆ 10 మందిలో పృషధ్రుడు అనేవాడు ఒకడున్నాడు. అతడు ధర్మమూర్తి. ధర్మాచరణలో ఆసక్తి కలవాడు. గురువు ఆజ్ఞ చొప్పున పశువులను కాస్తూ ఉండేవాడు. ఒకరోజు అర్ధరాత్రి బాగా మబ్బులు కమ్ముకొని జోరున వర్షం కురుస్తోంది. అప్పుడు మంద వేసిన పశువులకు క్రూర మృగాల నుంచి హాని కలగకుండా ఎంతో జాగ్రత్తగా ఏమాత్రం ఏమరపాటు లేకుండా జాగరూకతతో కాపలా కాస్తూ ఉన్నాడు. అంతలో ప్రబ్బి కొనిన పెంజీకటి నిబ్బరముగ నడికి నింగి వడితో నింగికి వడితో గొబ్బున నెగసి తటాలున బెబ్బులి మందావు బట్టే బెరకూరి ఎరవన్. కన్ను పొడుచుకున్న కానరాని చీకట్లో పెద్ద పులి ఒకటి ఉవ్వెత్తున ఎగిసి మందలోకి దూకింది. ఒక ఆవును పట్టుకుంది. అది భయంతో ఒక్క పెట్టిన అంబా అని కేకేసింది. ఉల్లముల గలిగ మొదవుల వెల్లువలన్నీయును లేచి విచ్చల విడితో జల్లా చెదరై పారెను బెల్లుగ నంబేయటంచు వెబ్బులిగాలిన్. ఆ అరుపుకు మందలోని ఆవులన్నీ భయపడిపోయాయి. పులిని చూసి బెదిరి పెద్ద పెట్టిన అంబారావాలు చేస్తూ అరుస్తూ గుంపులు గుంపులుగా చెల్లా చెదరై పారిపోతున్నాయి. అప్పుడు ఆ పెంజి కటి మ్రోలగాన కడి దంబంకించి శార్దూల మంచా పుల్లావు శిరంబు దృంచి దెగదోయంచొంబులిన్ వెండియున్ వాపోవన్ దెగవ్రేసి భూవరుడు ద్రోవన్ ఖడ్గరక్తంబుచే పై పై గీచు చేరి చూచెదల ద్రవంబడ్డ ఎద్దేనువున్. ఆ చిమ్మ చీకట్లో ఈ వ్యక్తి ఆ కత్తి చేత పట్టుకున్నాడు. కత్తి చేత పట్టుకుని పృషధ్రుడు, ఈ పృషధ్రుడు కత్తి చేత పట్టుకుని పులిని భ్రమించి ఒక ఆవు తలను నరికేశాడు. పులి సావలేదని గ్రహించి మళ్ళీ దాని తలను తెగ నరికి చంపాడు. కానీ వెనక్కి తిరిగి చూసేసరికి రక్తసిక్తమైన ఖడ్గాన్ని నేలను అంటించి గీరుకుంటూ రాగా అక్కడ తల తెగిన ఆవును చూశాడు. ఆ చూసి ఆవు మరణించినందుకు దుఃఖిస్తున్నాడు. ఆ స్థితిలో కులగురువైన వశిష్ఠుల వారు వచ్చారు. అతని మీద కోపించి, నువ్వు చేసిన ఈ అపరాధం వల్ల రాజత్వానికి నువ్వు తగవు, శూద్రుడు అయిపోతావు అని శపించారు. అప్పుడు ఆ రాకుమారుడు గురువు గారికి చేతులు మోడ్చి నమస్కరించాడు. ఆయన ప్రసన్న అయ్యాడు. అలా గురువు గారి అంగీకారాన్ని పొంది ఆయన అనుమతించగా అఖిలాత్ముడగుతున్న హరియందు వరునందు భక్తితో జాల తత్పరత మెరసి యూర్ధ్వరేతస్కుడయ్యున్న ప్రాణులకెల్ల నాప్తుడై సర్వేంద్రియములు గెలిచి సంగంబునకు బాస శాంతుండు నపరిగ్రహండునై కోరకకుయుండి తనకు వచ్చిన యతియ జీవనముగా వించుచు తను దాన నిలుపుచు ధన్యబుద్ధి జడుని తెరంగున నందుని చందమునను జవిటి భంగిని మహినెల్ల జల్ల తిరిగి ఎడవలకు నేగి కార్చిచ్చు నందు చొక్కి చిక్కిని ఎదుడై బ్రహ్మంబు చెందినతడు.
అతడు పరమాత్మ స్వరూపుడు, పరాత్పరుడు అయిన ఆ శ్రీహరి యందు నిండు భక్తి గలవాడై ఊర్ధ్వరేతస్కుడై సర్వ జీవకోటికి ఆప్తుడై సర్వేంద్రియాలను అదుపులో ఉంచుకుని ఎవరితోనూ కలవకుండా పరమశాంతుడై ఎవరి నుండి ఏమీ కోరక పుచ్చుకోక తానంత తానుగా లభ్యపడింది మాత్రమే గ్రహిస్తూ అలాగే జీవిస్తూ సంతోషంతో సంతుష్ట మనస్కుడై నిరాసక్తుడై గుడ్డిలవాడి వల్లే చెవిటివాడిలాగా దారి తెన్ను అంటూ లేకుండా భూములు పట్టు తిరుగుతూ అడవిలోకి వెళ్ళిపోయి కార్చిచ్చుకు ఆహుతైపోయి బ్రహ్మత్వాన్ని పొందాడు. కవి అను కడపటి కొమరుడు భవనము రాజ్యంబు విడిచి బంధులతో నేగి వనమున పరమ పురుషుని బ్రవిమలమతి తలచి తలచి పరమం పొందన్. ఇంకా మనువు యొక్క ఆఖరి కొడుకున్నాడు కవి అనేవాడు. వాడు రాజభవనాన్ని వదిలేసి రాజ్యాన్ని వదిలిపెట్టి బంధువులతో అడవికి వెళ్ళి పరమ పురుషుడైన ఆ పరాత్మరుని ధ్యానంలో మునిగి మోక్ష సిద్ధిని పొందాడు అని ఇంకా శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి ఇలా చెప్తున్నారు. మనువుకి ఇంకో కొడుకున్నాడు, వాడి పేరు కారూసుడు. అతని సంతతి కారూసులు అనే క్షత్రియులు. వాళ్ళంతా ధర్మపరులే, బ్రాహ్మణానువర్తనలే ఉత్తర పదానికి ప్రభువులే వర్తించారు. దృష్టుడు అనే కుమారుడి వల్ల కలిగిన ధార్ష అనే వంశం ఏర్పడింది. వారి వల్ల భూమిపై బ్రాహ్మణత్వం నెలకొంది. ఇంకా నృగుడు అనే వాని వంశంలో సుమతి జన్మించాడు. అతనికి భూతజ్యోతి జన్మించాడు. అతనికి వసువు, వసువునకు ప్రతీతుడు జన్మించారు. ఈయనకు ఓఘవంతుడు పుట్టాడు. ఓఘవంతుని కుమార్తె ఓఘవతి. ఈమెను సుదర్శనుడు వివాహం చేసుకున్నాడు. కాగా మనువుకి మరో కుమారుడు ఉన్నాడు, నరిష్యంతుడు. అతనికి చిత్రసేనుడు జన్మించాడు. అతనికి దక్షుడు జన్మించాడు. ఆ పుణ్యాత్మునికి మీఢాంసుడు, అతనికి శర్వుడు జన్మించారు. ఆ మహాత్మునికి ఇంద్రసేనుడు, ఇంద్రసేనుడికి నీతిహోత్రుడు, వీతిహోత్రుడు జన్మించారు. ఇతనికి సత్యశ్రవుడు, సత్యశ్రవునికి ఉరుశ్రవుడు, ఉరుశ్రవునికి దేవదత్తుడు జన్మించారు. ఆయనకు అగ్నివేశ్యుడు జన్మించాడు. ఈ అగ్నివేశ్యుడు కానేనునిగా భావించబడి జాతకర్ణుడనే పేరుతో మునైపోయాడు. అతని వలన అగ్నివేశ్యాయనమనే బ్రాహ్మణ గోత్రం ఏర్పడింది అని. కానీనుడు అంటే కన్యకు జన్మించిన వాడు అని. ఇక్కడ అగ్నివేశ్యుడు కానీనుగా చెప్పబడ్డాడు. అంటే అతనికి జన్మనిచ్చిన తల్లి కన్యగా ఉన్న సందర్భంలో దేవదత్తుని వల్ల అగ్నివేశ్యుడికి జన్మించింది. తర్వాత ఆవిడ మరొకరిని వివాహం ఆడి ఉండొచ్చు అని అని తెలుపబడిన రిష్యంతుని కులమెల్లను నీకు దిష్ట కులమున్ తెలిపెదజా రాజేంద్రోత్తమ తెలియము సర్వము నీకు తేట పడంగన్. పరీక్షిత్ మహారాజా, ఇప్పుడు నీకు నరిష్యంతుని వంశాన్ని గురించి చెప్పాను కదా రాజా. ఇంకా ఇప్పుడు మనువు మరో కుమారుడు దిష్టుని వంశక్రమ విశేషాలను వివరిస్తాను అని చెప్పి తర్వాత చరిత్ర మరుత్తుని యొక్క కథని చెప్పడం మొదలు పెట్టారు శుక మహర్షి. ఇక్కడితో ఈ సంచికను ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.